హృదయంలోని గురు శిష్యులు. అరుణాచల రమణులకు ఒక బంధువు ఉండేవాడు. అతడి 19 ఏళ్ల కొడుకు విశ్వనాథన్ అనే యువకుడు ఇల్లు వదిలి రమణాశ్రమంలో ఉండిపోవడానికి అంటూ వచ్చేశాడు. కొడుకుతో ఈ విషయం అటో ఇటో తేల్చుకోవడానికని తండ్రి బయలుదేరి రమణాశ్రమానికి వచ్చాడు. అంతకు మునుపు రమణస్వామిని గురించి, అతడి దైవీ సంపత్తిని గురించి వారు వీరు ప్రశంసిస్తూ ఎంతో చెప్పినప్పటికీ మదురైలో రమణుని బాల్యాన్ని ఎరిగి ఉన్న పెద్ద మనిషి ఆ మాటలేవి విశ్వసించలేదు. కాస్త ఉంటే గంపంత చేస్తారులే అనుకుంటూ ఆశ్రమంలోనికి నడిచాడు. కానీ తీరా ఒకనాడు తాను వెంకట్రామన్గా ఎరిగిన ఈ రమణుని దర్శనం చేసుకోగానే అతడు ఒళ్ళంతా జలజల వణికిపోయింది. ఏ ఆలోచన మెదలకు ముందే ఆయన ముందు సాష్టాంగ పడిపోయాడు. ఆనాటి వెంకట్రామన్ ఇక్కడ నాకే మాత్రం కనిపించడం లేదే అని ఆశ్చర్యపోయాడు. శ్రీ రమణుడు నవ్వుతూ వాడు అదృశ్యమై చాలా కాలమైందని తనను గురించి తాను చమత్కరించుకున్నాడు. శ్రీ జిడ్డు కృష్ణమూర్తి బాల్యంలో బడిలో చెప్పే చదువులు సరిగా నేర్వలేకపోయినందువల్ల మద్రాసులో అతడి మాస్టార్ కొట్టేవాడు. అటు తర్వాత లెడ్ బీటర్ కృష్ణమూర్తిని థియాసాఫికల్ సొసైటీలోకి తీసుకొని ఇంగ్లీష్ నేర్పనారంభించాడు. అనీబిసెంట్ అతన్ని బ్రిటన్కు తీసుకువెళ్లి మరింత చదువు నేర్పించింది. పలు విధాలుగా వికసించిన కృష్ణమూర్తి స్వదేశానికి తిరిగి వచ్చి మద్రాసు అడియార్లోని మర్రి చెట్టు కింద ఉపన్యాసిస్తుంటే ఎందరో పెద్దలు ఆయన నోటి నుండి వెలువడిన సత్యాన్ని ఎంతో శ్రద్ధగా విన్నారు. ఆ శ్రోతల్లో అతడిపై చిన్నప్పుడు చేయి చేసుకున్న మాస్టార్ కూడా ఉన్నాడు. కృష్ణమూర్తి ప్రసంగం విని అచ్చిరి పొందారు. కృష్ణమూర్తి గారు వేదిక దిగి యువతలకు రాగానే, ఎంత వాడివయ్యావయ్యా, నీ చిన్నప్పుడు నా తెలివి తక్కువలో నిన్ను శిక్షిస్తుండేవాణ్ణి, ఎంతో అపచారం అయిపోయిందని బాధపడ్డాడు. జరిగిపోయినదేది మనసులో ఉంచుకోనంటూ కృష్ణమూర్తి అతను ఓదార్చాడు. చిన్నప్పుడు మొద్దుల్లాగా కనిపించి శ్రీ రమణులు, శ్రీ కృష్ణమూర్తి వంటి అగ్రశ్రేణి ఆధ్యాత్మికులే కాదు, ప్రపంచ విఖ్యాత సైంటిస్ట్ శ్రీ ఐన్స్టీన్ కూడా అట్లానే ఉండేవాడు. అతడికి మాటలు రావడమే చాలా ఆలస్యమైంది. 9 ఏళ్ల వయసులో కూడా ధారాళంగా మాట్లాడగలిగేవాడు కాదు. పిల్లవాడు అందరి పిల్లల్లాగా సరిగా ఎదగడం లేదని తల్లిదండ్రులు చింతపడేవారు. అందువల్ల ఆల్బర్ట్ ఐన్స్టీన్ తండ్రి ఒక రోజున స్కూల్ హెడ్ మాస్టర్ వద్దకు వెళ్ళి తన పిల్లవాడి వెనకబడిన తనాన్ని దృష్టిలో ఉంచుకొని అతను ఏ వృత్తిలో ప్రవేశపెడితే బాగుంటుందో చెప్పమని సలహా అడిగాడు. ఈ పిల్లవాడు ఎందులోనూ రాణించే అవకాశం లేదని తేల్చేశాడు హెడ్ మాస్టర్. పెరిగి పెద్దవాడైన తర్వాత ఎంతగానో వికసించిన ఐన్స్టీన్ విద్యార్థులకు ప్రైవేట్ ట్యూషన్లు చెప్పే కాలంలో ఒకప్పుడు తనకు విద్య నేర్పిన టీచర్లు అవలంబించిన విధానాలన్నీ విడనాడి వారు తనకు విద్యను ఎలా నేర్పితే బాగుండేదని అనుకున్నాడో ఆ విధానాలు తన విద్యార్థుల విషయంలో అమలు జరిపాడు. ప్రశ్నలకు సమాధానాలు బట్టి పెట్టే పద్ధతి కాకుండా విద్యార్థులు ప్రశ్నించే వారిలో జిజ్ఞాస శక్తిని ప్రేరేపించి తమంతట తామే సమాధానాలు కనుగొనేటట్టు చేసేవాడు. తెలుసుకోవాలని ఇచ్చ అతి సున్నతమైన మొక్క. ఆ మొక్క పెరిగి పెద్దవాళ్ళంటే అందుకు అవసరమైన ప్రేరేపణే కాక విద్యార్థికి తగిన స్వేచ్ఛ కూడా ఉండాలని వివరించేవాడు ఐన్స్టీన్. చిత్రమైన సామాన్యం ఏమిటంటే ఆధ్యాత్మిక విషయాల్లో కూడా శ్రీ రమణులు, శ్రీ జిడ్డు కృష్ణమూర్తి నీ అంతట నువ్వే స్వేచ్ఛగా జిజ్ఞాసపూర్వకంగా కనుక్కోమని సాధకులను ప్రోత్సహించేవారే కానీ ఇది నమ్ము, ఇది విశ్వసించు, ఈ మార్గంను అనుసరించు అని నిర్దేశించేవారు కాదు. గురువు ప్రేరణ కలిగిస్తాడే కానీ జ్ఞానార్జనకు శిష్యుడు తన శక్తియుక్తుల మీదనే ఆధారపడవలసి ఉంటుంది. అప్పుడు శిష్యులోనే నేర్పేవాడు, నేర్చుకునేవాడు ఇద్దరూ ప్రవర్తిల్లుతారు. ఇక్కడ మన దేశంలో రమణుడు అరుణాచల పర్వతాన్ని అంటిపెట్టుకొని ఉండిపోయినట్లే శతాబ్దాల క్రితం మరొక సాధు పురుషుడుకు చైనాలోని హువాంగాపో అనే పర్వతాన్ని ఆశ్రయం చేసుకొని జీవితకాలం అంతా అక్కడే ఉండిపోయాడు. ఈ చైనీస్ మహానీయుడి విషయంలో జరిగిన చిత్రం ఏమిటంటే, అతడి అసలు పేరు మరుగున పడిపోయి చివరికి హువాంగ్పో అనే ఆ కొండ పేరే అతడి పేరు స్థిరపడిపోయింది. ప్రఖ్యాతిగాంధీ జెన్ మాస్టర్ జెన్ అనే బోధ ఉన్నది, కానీ ఈ జెన్కు బోధకులు లేరు అంటుండేవాడు. ఈ జెన్ను ఒకరు మరొకరు నేర్పలేనని ఆయన ఉద్దేశం. ఎవరికి వారు తమ సహజమైన స్పృహ ద్వారా నేర్చుకోవాల్సిందే, కానీ ఈ విద్యను కూర్చోబెట్టి ఎవరు ఎవరికి నేర్పగలిగిన అవకాశం లేదు. మరొక అర్థం ఏమిటంటే, నేర్పేటి మనిషి వాళ్ళు ఉంటాడు, రేపు ఉండడు. కానీ మనిషి కనుక జన్ ధ్యానంలో నిమగ్నమైతే ద్వంద్వాతీత పరిస్థితి ఏర్పడి అతడిలో తాను వేరొకరు అనే స్ఫురణ నశిస్తుంది. అప్పుడిక మిగిలేది గురువు శిష్యుడు అని ఇద్దరూ కాక ఒక్కరే ఉండడం తటస్థిస్తుంది.